హాయ్ అందరికీ, welcome back to our channel Anu little sun. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొన్ని మంచి యూస్ఫుల్ టిప్తో మీ ముందుకైతే వచ్చేసాను. మన ఛానల్లో ఇలాంటి చాలా మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోస్లో కంటెంట్ ఉంది అనుకుంటే మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ టైము లాస్ట్ టైం కాదు, టూ డేస్ ముందు ఇట్లాగే ఒక వీడియో పెట్టాను. దానికైతే మంచి రెస్పాన్స్ వచ్చింది. రెస్పాన్స్ అంటే ఓ వందల్లో వేలల్లో అనుకోకండి, త్రీ హండ్రెడ్ వస్తేనే నాకు మంచి రెస్పాన్స్ వచ్చినట్టే ఫీల్ అవుతాను నేను. కానీ చూస్తారు కానీ లైక్స్ మాత్రం రావు. కనీసం ఈ వీడియోకైనా ఒక టెన్ లైక్స్ అయినా వస్తాయని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ టిప్ అండి. మనం షింకులు కానీ గ్యాస్ సిలిండర్లు పెట్టుకునే చోట కానీ చాలా తుప్పు పట్టిపోతూ ఉంటుంది కదా. మాకైతే సాల్ట్ వాటరు చాలా ఎక్కువ తుప్పు అనేది వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకి తుప్పు అనేది అస్సలు పట్టదు. ఒక స్క్రబ్ అయితే తీసుకుని దాని మీద కొంచెం హార్పిక్, వంట సోడా, సాల్ట్ అయితే వేసి బాగా రఫ్ చేసాము అంటే చూసారు కదా, ఆ తుప్పు మరకలు అనేవి అస్సలు లేవు. చాలా ఈజీగానే పోతుంది. మనం ఏమి గట్టిగా వేసి కూడా రుద్దవలేదు. స్టీల్ అదే స్టీల్ పీస్ కనైతే ఇంకా నీట్గా పోతుంది. ఇది నార్మల్ది కాబట్టి అలా ఉంది. వీలైనంత వరకు చేతికి హ్యాండ్ అదే గ్లౌజ్ వేసుకొని క్లీన్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పూజ సామాన్ అన్ని తోముకుంటూ ఉంటాం కదా, అప్పుడు ఈ కెమికల్స్ వాడి యూజ్ చేస్తుంటాం. అలా లేకుండా ఇంట్లోనే అన్నీ ఇంట్లో దొరికే వాటితోనే మనం పూజ సామాన్ అయితే చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అది ఒక టూ స్పూన్స్ శనగపిండి, ఒక కప్పు పెరుగు, అలాగే సాల్టు, నిమ్మకాయ నిమ్మకాయ లేదు అనుకుంటే వెనిగర్ అయినా వేసుకోవచ్చు, ఒక స్పూన్ పసుపు వేసి మనం బాగా కలపాలి. కలిపి వెండి వస్తువులైనా, రాగి వస్తువులైనా, ఇత్తడి వస్తువులైనా, మనం పూజకి వాడుకునే వస్తువులు వేటికైనా సరే ఇది ఊరికే జస్ట్ అప్లై చేసి ఒక పది నిమిషాలు పక్కన వదిలేస్తే చాలు. ఇప్పుడు మీరే చూస్తారు కదా ఎంత నీట్గా అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, అసలు మనం ఏం రుద్దను కూడా రుద్దన అవసరం లేదు. ఒక టిష్యూ పేపర్ అయినా తీసుకొని నీట్గా తుడిచేసుకున్నా చాలు. మీకు చూపిస్తాను ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. అప్లై చేసి ఒక పది నిమిషాలు పక్కన అయితే పెట్టాను. ఇప్పుడు వాటర్లో అయితే కడిగేస్ కడిగేస్తున్నాను నీట్గా. అసలు చూసారు కదా ఎంత నీట్గా అయితే వచ్చేసింది మన రాగిది. ఇది అంటే పూజ సామాననే కాదు, మనం రాగి వస్తువులు ఇంట్లో వాడుకునే ఏవైనా సరే ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే మనకైతే చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి చాలామంది అందరికీ ఆమ్లెట్ అన్నా ఎగ్ పొరటు అన్నా చాలా ఇష్టం, కానీ అది కడగడమే చాలా కష్టం. అలాంటప్పుడు గాజు బౌల్లో కానీ మనం వాడుకున్నామంటే అసలు స్మెల్ అనేది ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఈ పండగ సీజన్ వచ్చేసింది కదా, మనం ఎక్కువ పలహారాలు అనేవి చేస్తూ ఉంటాము. కజ్జికాయలు కానీ ఇట్లా అరటి పువ్వులు కానీ, లేదు అంటే అవి ఏం లేకపోయినా నార్మల్ చపాతీ, పూరి ఏం చేయాలన్నా ఒక్కరే ఉండి అన్నీ చేయాలంటే చాలా ఇబ్బంది కదా. అలాంటప్పుడు ఒక న్యూస్ పేపర్ పైన, లేదు అంటే ఇప్పుడు మార్కెట్లో ఇట్లా పూరి చపాతీ రుద్దుకునే అది కూడా ఉంది కవరు. అది లేనప్పుడు నార్మల్ న్యూస్ పేపర్ అయినా పర్లేదు. మనం కలుపుకున్న పిండిని అంతా పల్చగా కొంచెం పొడైతే అదే మామూలు గోధుమ పిండి అయితే చల్లేసి రుద్దేసుకొని పెద్దదిగా మనం ఎంత చేయాలనుకుంటే అంత రుద్దేసుకొని ఏదో ఒక పూరి బాక్స్ మూతో, లేదు అంటే మూత డబ్బా మూతో మనకి ఏ క్వాంటిటీలో కావాలి ఎంత కావాలో కట్ చేసుకున్నామంటే చాలా ఈజీగా మన పని అయితే అయిపోతుంది. నేనైతే అరటి పువ్వులు చేసి అలా కట్ చేశాను. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్లో బ్రెడ్ పెట్టేస్తూ ఉంటాము. పిల్లలు వెంటనే అడిగినప్పుడు కొందరు బ్రెడ్ రోస్ట్ చేస్తే తినరు, వాళ్ళకి అలాగే కావాలి. అలాంటప్పుడు మనం ఏదైనా కుక్ చేసేటప్పుడు ఆ మూత పైన కానీ పెట్టాము అంటే కూలింగ్ అంతా తగ్గి మనకి నార్మల్ బ్రెడ్ లాగే వస్తుంది, రోస్ట్ కూడా కాదు. ఎందుకంటే ఇది వింటర్ సీజన్ కదా, అలానే ఇస్తే జలుబు చేసేస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ ఈ వర్షాకాలం వచ్చిందంటే లో ఉండే ఐటమ్స్ అన్నీ కూడా ఫంగస్ రావడం, లేదంటే చిన్న చిన్న నుసుపురుగులు ఉంటాయి కదా, అవన్నీ తిరుగుతూ ఉంటాయి ఎక్కువగా మిక్సీ మీద. ఎందుకంటే మనం జ్యూస్ కానీ ఇట్లా చట్నీ కానీ వేసినప్పుడు ఎంతో అంత పడకుండా అయితే ఉండదు కదా. ఎంత నీట్గా చేసుకున్నా సరే కొంచెమైనా పడుతుంది, వాటి మీదకి వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు రాళ్ళుప్పైనా లేదంటే కొంచెం కళ్ళుప్పైనా సాల్ట్ వేసి వాటర్ వేసి మనం క్లాత్ తీసుకొని తుడిచేసుకున్నామంటే అసలు ఆ ఘాటుకి మనకి నుసుపురుగులు రావు. అలాగే ఎటువంటి ఫంగస్ అనేది మన మిక్సీ మీద, మిక్సీ అనే కాదు గ్రైండర్ అయినా సరే, మిక్సీ ఇట్లా జ్యూసర్ దేనికైనా సరే మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇప్పుడు ఈ వింటర్ సీజన్ కదా, అసలు ఈ దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ అస్సలు పొంగనే పొంగదు. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ కానీ చేశారంటే మనకి చాలా బాగా పొంగుతుంది. మీరే చూస్తారు కదా, అసలు ఆశ్చర్యపోతారు. ఇట్లా పిండి మనం ఏ పిండి అయినా సరే దోశ పిండి ఇడ్లీ పిండి వేసేసుకున్న తర్వాత ఒక స్టీల్ గ్లాస్ అనేది ఆ పిండి లోపల మధ్యలో పెట్టేసి మూత పెట్టి మనం వీలైనంత వరకు కొంచెం గాలి తగిలే ప్లేస్లో పెట్టాలి. పెడితేనే అది ఫర్మెంట్ అవ్వడానికి మనకి బాగా హెల్ప్ అవుతుంది. చూసారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ చూసేసరికి చాలా బాగా అయితే ఫర్మెంట్ అయింది పిండి ఆ స్టీల్ గ్లాస్ పెట్టడం వల్ల. తప్పకుండా ట్రై చేయండి. ఒక్కొక్కసారి మనకి పులిసిపోతూ ఉంటుంది కదా పిండి, అలా పులవకుండా ఉండాలి అంటే తమలపాకు కానీ పెట్టుకున్నామంటే పులవదు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇంట్లో ఇలా నెయ్యి కాస్తూ ఉంటాం కదా, చాలామందికి అంటే ఏ క్వా ఏ స్టేజ్లో ఆపేస్తే మనకి నెయ్యి అనేది మంచి స్మెల్ వస్తుంది, అలాగే పూస పూసగా వస్తుంది అనేది తెలీదు. ఈ మనం ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా పిలుస్తారు, మాడు అని, గీకు అని, గోదారి అని. అదైతే మంచి బ్రౌన్ కలరు, మళ్ళీ మాడిపోకూడదు. బ్రౌన్ కలర్ కానీ వచ్చిందంటే స్టవ్ ఆపేసుకొని మనం కరివేపాకు కానీ వేసి స్టవ్ ఆపేసాము అంటే మనకి అయిపోయేంత వరకు మంచి స్మెల్ వస్తుంది. అలాగే పూస పూసగా చాలా నీట్గా అయితే నెయ్యి వస్తుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇలా ఆయిల్ వాడుతూ ఉంటాం కదా, పూరి కానీ ఇట్లా అప్పడాలు వేయించడానికి ఇట్లా వాడినప్పుడు ఆ పూరి రుద్దేటప్పుడు వేసిన పిండి కానీ అప్పడాలకి పైన ఉండే పిండి కానీ ఆయిల్లో ఉండిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు దాన్ని మళ్ళీ మనం రీయూజ్ చేస్తే ఆ ఫుడ్ పార్టికల్స్ అన్నీ వస్తూ ఉంటాయి కదా. టీ ఇట్లా టీ స్ట్రైన్ చేసే దాంట్లో కొంచెం పల్చగా కాటన్ అయితే పెట్టి మనం స్ట్రైన్ చేసామంటే ఎంత చిన్న డస్ట్ ఉన్నా సరే కాటన్లో ఆగిపోతుంది. మనకి ఆయిల్ అనేది నీట్గా ఉంటుంది. తప్పకుండా ఈ ట్రిప్ ఈ టిప్ని అయితే ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. ఈ టిప్స్ అన్నీ షేర్ చేస్తున్నాను కదా, ఎలా ఉన్నాయో ఒక్కరు కూడా కామెంట్ చేయట్లేదు, బాగున్నాయా లేదో అంటే ఇంకేదైనా వెరైటీగా చెయ్యాలా అని చెప్పి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం బిర్యానీ చేయడానికైనా లేదు అంటే ఏదైనా చికెన్ పకోడా లేదంటే కర్రీ అయినా చేయడానికి ఎక్కువ మ్యాగ్నెట్ మ్యాగ్నెట్ చేసుకోవడానికి టైం లేనప్పుడు ఇలా సాల్ట్ వాటర్లో ఒక పది పదిహేను నిమిషాలు నానబెట్టినా చాలు, ముక్క అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. చూడండి మీరే కావాలంటే, ఒక వీలైతే టైం ఉంటే హాఫ్ అన్ అవర్ పెట్టుకోండి, లేదు అంటే ఫిఫ్టీన్ మినిట్స్ అయినా చాలు. చూసారు కదా ఎంత మెత్తగా వచ్చిందో. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పల్లీలు అనేవి వలుస్తూ ఉంటాం కదా, ఇట్లా ఇట్లా ఒత్తినప్పుడు ఆ చెయ్యి అనేది చాలా నొప్పి మంట వచ్చేస్తుంది. అలాంటప్పుడు మనం బట్టలు ఆరేసుకునే క్లిప్ ఉంటుంది కదా, ఆ క్లిప్తో కానీ ఇలా ప్రెస్ చేసామంటే మనకి ఆ పల్లీలు అనేది బాగా ఊడిపోతుంది. అన్నిటిని అలా ప్రెస్ చేసేసి వదిలేసి మనం లాస్ట్లో మొత్తం వలిసేసుకోవచ్చు. ఈ టిప్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. మనం చక్కగా పల్లీలు అనేవి వలిసేసుకోవచ్చు మన చెయ్యి నొప్పి లేకుండానే. నెక్స్ట్ టిప్ వచ్చేసి సూదిలో దారం ఎక్కించాలంటే చాలామందికి చాలా పెద్ద టాస్క్ కదా. అలాంటప్పుడు ఈ బూజు కర్రకి ఒక పీస్ అయితే తీసుకొని సూదిలోకి గుచ్చేసుకోవాలి. తర్వాత గుచ్చుకున్న దాని మీద ఆ బూజు కర్రది పీచు ఉంది కదా, దాని మీద అయితే మనం ఎక్కించాల్సిన దారాన్ని అయితే వేసేసుకొని నెక్స్ట్ బూజు కర్రని సూదిలోకి రివర్స్ పెట్టి ఇట్లా లాగాము అంటే దాని మీదే వీలైన పొడవుగా తీసుకోండి దారము. చూసారు కదా, దాంతోపాటు మనకి దారం అనేది నీట్గా వచ్చేస్తుంది. ఈ టిప్ ఎలా ఉందో తప్పకుండా చెప్పండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది నాకు తెలిసి ఇది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం నెయ్యి కాస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి పాల మీద మీగడ తీసుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు టూ డేస్కి ఒకసారి దాంట్లో కొంచెం పెరుగు అనేది వేసాము అంటే నెయ్యి అనేది చాలా టేస్ట్గా వస్తుంది, పూస పూసగా వస్తుంది. ఒకవేళ మనం పెరుగు వేయడం మర్చిపోయాము అనుకో, నెయ్యి అనేది అంత టేస్ట్ ఉండదు. పాల మీద మీగడ తీసిన నెయ్యికి పెరుగు మీద మీగడ తీసిన నెయ్యికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.